నీకేం తెలుసమ్మా, నీకేం సంబంధం బీసీలకు? బీసీలకు నీకేం సంబంధము? Teenmaar Mallanna కవిత గారిని అనరాని మాటలు అన్నట. సిగ్గుందా ఏమన్నా మీకు? చూస్తావా నేను చూపించేది? చెప్పు తీసుకొని పోయి కవిత అమ్మా, నీ చెప్పు తీసుకొని పోయి మీ నాయనని కొట్టు. ఎందుకు చెప్తున్నా ఈ మాట అంటే, Teenmaar Mallanna ఏం మాట్లాడింది ఫస్ట్ అది, కవితమ్మ గారు బీసీలకు రిజర్వేషన్ ఆర్డినెన్స్ వస్తే నువ్వెందుకు బుక్క గులాలు పూసుకుంటావు, నీకేం సంబంధము? మీకు మాకు కంచం పొత్తుందా, వెలమలకు మాకు మంచం పొత్తుందా, మా బీసీలకు మీకేం సంబంధం అనేటువంటి మాట నేను మాట్లాడడం జరిగింది. అగో మంచం పొత్తు అంటావా అనేది ఆమె బాధ. అమ్మ మీ భాషల మంచం పొత్తు ఏందో మాకు తెలియదు, కానీ మా బీసీల భాషల మా సంస్కృతిలో ఏందో మీ నాయనను మీ నాయనతోనే చూపిస్తా, మీ మీ అయ్య రాసిన మీ అయ్య రాసినటువంటి రాతలోనే చూపిస్తా.
డిక్షనరీ చూసుకో కావాలంటే.
పొయ్యి మీ నాయనని చెడబుట్టినో మీ నాయన కడుపులా.
పెళ్ళిళ్ళు చేసుకోవడాన్ని మంచం పొత్తు అంటారు. పెళ్ళిళ్ళు చేసుకుంటారు. నువ్వు నువ్వు పిల్లల్ని మా మాకిస్తే, మా పిల్లల్ని మీకు ఇస్తే దాన్ని మంచం పొత్తు అంటారు.
ఇగో ఇదేందమ్మా, తెలంగాణ సామెతలు, తెలంగాణ సాహిత్య అకాడమీ ప్రచురణ నాలుగు, తెలంగాణ సాహిత్య అకాడమీ హైదరాబాద్లో ఇది ప్రభుత్వము ముద్రించినటువంటి పుస్తకం.
ఎస్, ప్రభుత్వం ఇది, గవర్నమెంట్. ఎస్,
సర్కారు కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ముద్రించినటువంటి పుస్తకం ఇది. ఈ పుస్తకంలో ఇగో మీ నాయన ఏం రాసిండో చూడు, సందేశం, మీ నాయన రాసిన సందేశం ఇదే పుస్తకంలో. తెలంగాణ ప్రజలు తమపై సామాజికంగా సాంస్కృతికంగా సాంస్కృతికంగా అన్ని రంగాల్లో అమలవుతున్న వివక్ష నుంచి బయటపడేందుకు ఉద్యమించి తెలంగాణ సాధించుకున్నారు. ప్రజల ఆకాంక్షలు సాకారం చేస్తూ ఏర్పడిన స్వరాష్ట్రంలో తెలంగాణలో వెలుగొందిన తెలుగు భాషా వైరుధ్యాన్ని విశ్వవ్యాప్తం చేసేందుకు ప్రభుత్వం దృఢ సంకల్పంతో ఉంది అని ఈ భాష గొప్పతనము, తెలంగాణ భాషలో ఉండేటువంటి సామెతలు, వాటి గొప్పతనం గురించి మీ అయ్యా ఇగో రాసి, ఇగో ఎప్పుడు రాసిండు, తొమ్మిది తారీఖు పన్నెండు నెలల రెండు వేల పదిహేడులో రాసిండు. ఇగో ఇది మీ నాయన పేరేనా, కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి తెలంగాణ అని. ఇందులో ఇక రామ్మా
చూడు, మంచిగా చూసుకో, అర్థమవుతుంది నీకు. లేకపోతే మీ నాయన నువ్వు అడుగు ఒకసారి, నాయన ఇది కరెక్టేనా అని అడుగు.
మీ నాయనని పోయి అడుగు, రెండేస్తాడు దవడ మీదకెళ్ళి, అవులప్పొరి అది తెలంగాణ ఒరిజినల్గా బీసీల భాష అని చెప్పి రెండేస్తాడు నిన్ను. ఇగో ఇందులోనే పేజీ నెంబర్ డెబ్బై మూడు. ఇగో కంచం పొత్తే గాని మంచం పొత్తు లేదని మీ నాయన మీ నాయన రాసినటువంటి మీ నాయన రాసినటువంటి ఏది సందేశం పుస్తకంలోని మాట ఇది.
ఎస్,
తెలంగాణ రాష్ట్రంలో ఇగో కంచం పొత్తే గాని మంచం పొత్తు లేదు. సిగ్గుందా ఏమన్నా, శరముందా? కంచం పొత్తు మంచం పొత్తు అంటే ఏందో తెలుసా? ఇగో మీ మీ భాషలో అంటే నీ భాషలో వేరే కావచ్చు తల్లి, మీ భాషలో అవి వేరే కావచ్చు.
చూడు దానికి అర్థం చూడు.
కంచం పొత్తు కానీ మంచం పొత్తు కాదు అంటే మీరు వచ్చి మా ఇంట్లో తినిపోవచ్చు, కానీ మంచం పొత్తు లేదు. ఎందుకంటే మీ గోత్రం మా గోత్రం కలిసిపోయినప్పుడు వియ్యం ఇయ్యమని చెప్పే సందర్భం.
మీ పి ఇస్తావా మీ పిల్లని మాకు, మా పిల్లని మీకు తీసుకుంటారా?
ఏమన్నా శరముందా నీకు? సిగ్గుందా ఏమన్నా? లజ్జ ఉందా ఏమన్నా ఈ మాట మాట్లాడిన వాళ్ళకి? మీ నాయన ఈ తెలంగాణలో ఉన్నటువంటి సామెతలు, ఈ తెలంగాణ ప్రజలు ఉచ్చరించేటువంటి భాష, దాని అర్థాలన్నీ తాత్పర్యాలన్నీ మీ అయ్యని అడుగుపోయి చెప్తాడు. ఓ పని చేయి నాయనా, సిగ్గు లేదా నాయనా అని చెప్పి ఆ చెప్పు తీసుకొని మీ నాయనను కొట్టు. కొడితే అప్పుడు మీ నాయన కూడా ఒకటేస్తాడు, అవులపోరి అది తెలంగాణ భాష అని చెప్తాడు.